హాస్టల్లో కేర్ టేకర్‌తో కలిసి ప్రిన్సిపల్ శైలజ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ బీర్లు తాగుతోంది. సూర్యాపేటలోని బాలెంల సాంఘిక సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ కళాశాల హాస్టల్లో రాత్రుళ్లు గదుల్లో ప్రిన్సిపల్ శైలజ మరియు కేర్టేకర్ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, మద్యం కూడా సేవిస్తున్నారని అడిగితే డిగ్రీ విద్యార్థినులు చూడకుండా తమను కొడుతుందని నిరసన తెలిపారు. విద్యార్థినుల నిరసనతో సూర్యాపేట జిల్లా బాలెంల సాంఘిక
రావాల్సి వచ్చింది సార్. బ్యాగ్ హ్యాండ్
మీ డిమాండ్స్ ఏందమ్మా?
సంక్షేమ గురుకుల మహిళా డిగ్రీ
ప్రిన్సిపల్ వద్దు,
మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు, ఏసీటీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే.
కళాశాలలో ఉద్రిక్తత ఏర్పడింది.
మాకు ప్రిన్సిపల్ మేడం దొరికినాయి సార్, అవి ఉన్నాయి కూడా లోపల, మేము ప్రూఫ్స్ కూడా మేము చూపిస్తాం.
సార్. ఆ రూమ్ కూడా సీజ్ చేసి పెట్టినాం సార్.
దొరికినాయి బీర్ బాటిల్స్.
రూమ్ సీల్ చేసినాం సార్ మేమే.
ఎన్నడు?
నైటే సార్, నిన్న నైట్ జరిగిన ఇష్యూ
నైట్ సార్.
మేము నైట్ అసలు పడుకోలేదు సార్.
ఇది.
ఏం జరుగుద్దో అని చాలా భయంతో అసలు పడుకోలేదు. ఎవరు క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు.
అందరం భయపడుతున్నాం సార్ మేము అసలు.
ఇంకోటి కూడా ఏమన్నారంటే ఇంతకుముందు అబ్బాయిలు కూడా వస్తున్నారు.
నెక్స్ట్ ఏం జరుగుద్దో అని ఇంకా భయపడుతున్నాం. ఆ, నేనే సార్ చెప్పింది.
వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నాడు సార్. అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అయినాం సార్. మేము అందరం ఆడపిల్లలం సార్, షార్ట్స్ వేసుకుంటాం, ఇంకెట్లనే ఉంటాం సార్. మేము కాలేజ్లో ఉంటున్నాం, హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్, మేము అందరం డ్రెస్ చేంజ్ చేసుకుంటాం. కానీ మేము చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అయినాం సార్. వాళ్ళ కొడుకు వచ్చి five days six days one week వరకు ఉన్నారు సార్.
వన్ వీక్ అట్లా ఉంటుంది.
అట్లా ఎట్లుంటారు సార్ అసలు? అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్?
తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దని
బయటికి
సరే sir,
చెప్తారు sir.
రావద్దనే sir.
three years four years అయితే ఓకే సార్, కానీ మా ఏజ్ పర్సన్ అట్లా ఎట్లా ఉంటారు సార్ హాస్టల్లో? అమ్మాయిలు అసలు ఇది అసలు అట్లా ఎట్లా ముట్టుకుంటారు మీరు అని అన్నారు మేడం.
నిన్న కూడా మాట్లాడింది.
కేసు పెడితే కేసు పెడితే అని బెదిరించారు మేడం.
సజెషన్ బాక్స్ అనేది ఉంటుంది కదా మేడం, ఉంటే మాకు ఏం ప్రాబ్లమ్స్ అన్ని రాశారు. నిన్న మేము సజెషన్ బాక్స్ ఓపెన్ చేస్తే ఏసీటీ మేడం ఎందుకు అంత అసలు ఏం జరుగుతుంది ఇద్దరు కలిసి క్యాంపస్ చాలా మంది రాశారు మేడం, మేము చాలా చదివినాం అక్కడ సజెషన్.
మేడం మేడం పర్సనల్ రూమ్ కి స్టూడెంట్స్ కానీ ఫ్యాకల్టీ కానీ ఎవరు వెళ్ళొద్దు. కానీ ఏసీటీ మేడంకి ఏం పని అసలు?
చోటకి నాయక్.
ఎందుకు వెళ్తారు? ఆమె మేడం పర్మిషన్ లేకుండా ఆమె ఆబ్సెన్స్ లో ఉన్న అయినా కూడా అసలు అట్లా ఎట్లా రూమ్ ఓపెన్ చేస్తారు?
మమ్మల్ని వెళ్ళలేదు, స్టూడెంట్స్ మాకేమైనా పని
ఆ కీ ఓపెన్ చేసి ఆమె.
ఆమె లేదు.